రాజు హౌస్లో డబ్బా పోయిందట. ఏ డబ్బా పోయిందిరా బాబు అంటే గనక కాఫీ డబ్బా పోయిందట. ఏ కాఫీ డబ్బారా అంటే గనక మొన్న కామెడీ స్కిట్ చేశారు కదా, సుమన్ శెట్టి గారు స్టెప్స్ వేశారు, సుమన్ శెట్టి గారు అలాగే వీడి మన తనుజ్ గారు డ్యాన్స్ చేశారు కదా, దానివల్ల ఆ స్కిట్లో కాఫీ డబ్బా నెగ్గారు కదా. సో ఆ కాఫీ డబ్బా ఎవరో పట్టుకుపోయారట. So present Bigg Boss house లో లైవ్ లో నడుస్తుంది అనమాట. సో ఈ డబ్బా దొంగ ఎవరు అంటే గనక ఇక్కడ ఇమాన్యుయల్ గారు అలాగే మన ప్రియ గారు రాము మాట్లాడుకుంటే డబ్బా ఎవరు పట్టుకుపోయారంటే లోపల ఉంటే గనక ఆ పెద్ద పంచాయతీ ఆ గొడవలు తట్టుకోలేక బయటకు వచ్చేసానమ్మా అని చెప్పేసి మన ఇమాన్యుయల్ చెప్తా ఉంటాడు. మరి ఎవరు పట్టుకుపోయారంటే మా అమ్మ ఉండగా ఇంకొకరు పట్టుకుపోయే ఛాన్స్ ఇస్తుందా, నైంటీ నైన్ పర్సెంట్ మా అమ్మాయి కొట్టేసి ఉంటుంది డబ్బా అని చెప్పేసి ఇమాన్యుయల్ గారు అంటారు. సో ఇమాన్యుయల్ గారు అమ్మ అన్నది ఎవరినంటే కనుక సంజన గారిని. దొంగలకే దొంగ, పెద్ద దొంగ, గజ దొంగ, అన్ని దొంగలు మా అమ్మే. సో ఈ హౌస్లో కనుక ఇటువంటి డబ్బాలు గట్ట లేపేయాలంటే కనుక అది మా అమ్మ తర్వాతే. సో కాబట్టి మా అమ్మ కింద కాలు చూసిందంటే తెలియకుండానే బాడీ కొట్టేస్తుంది అన్నట్టు ఏదో మొత్తం మీద ఆయన ఏదో సో అదే అర్జునుడు అదే మన చెట్టు మీద ప పక్షిని చూసావంటే కన్నుని చూస్తాను అన్నాడు. మా అమ్మ ఏది కొట్టేయాలంటే అదే చూస్తుంది, అది తప్ప మా అమ్మకి ఏం కనిపించదు. సో మా అమ్మ ఉండగా పెద్ద దొంగ ఈ ఇంట్లో లేడన్నట్టుగా ఇమాన్యుల్ గారు చెప్తా ఉంటారు. సో దీని తర్వాత సో మరి ఇక్కడ తనుజ్ గారు ఏడుస్తూ ఉన్నారట. తనుజ్ గారు ఏడుస్తూ ఉంటే ప్రియ గారు చెప్తారు, పోనీ వెళ్ళి నువ్వు బతమాలొచ్చు కదా అంటే, నేను బిగ్ బాస్ హౌస్కి బతమాలడానికి ఓదార్పు యాత్రలు చేయడానికి వచ్చానా, నా గేమ్ నేను ఆడుకోవడానికి వచ్చాను, ఒకసారి బతమాలొచ్చమ్మా, రెండు సార్లు బతమాలొచ్చు, ఇటు రోజు ఇలా వెనకాల బతమాలడానికి వచ్చినట్టుంది బాబా, రోజు కోపగిస్తుంది అన్నట్టుగా మన ఇమాన్యుల్ ప్రియ గారు చెప్తా ఉంటే, బతిమాలడానికి ఒక ఇద్దరు ఉన్నారా మీ హౌస్లోని, ఎవరు ఎవరు ఇమాన్యుల్ గారు అంటే కనుక ఒకటి డిమాన్ పవన్ అమ్మ, రెండు కళ్యాణ్ అమ్మ. సో వీళ్ళిద్దరూ ఇదే ఓదార్పు యాత్ర చేయడానికే హౌస్లోకి వచ్చినట్టున్నారు అంటే చూసి వాళ్ళు కూడా అదే అనిపిస్తుంది. వీళ్ళిద్దరూ ఎవడు ఎక్కడికి ఏడిస్తే కనుక అక్కడ దగ్గరికి వెళ్ళి ఓదార్పు యాత్ర అయితే మొదలెడుతున్నారు. సో ఇప్పుడు కళ్యాణ్ వెళ్ళి అక్కడ ఓదార్పు యాత్ర చేయడానికి రెడీగా ఉంటాడంటే నిజమే నిజమే, ఆడు కంపల్సరీ ఓదార్పు ఓదార్పు యాత్ర అయితే చేస్తాడు. సో కాపీ డబ్బా పోయినందుకు వీళ్ళిద్దరూ ఓదార్చే పనిలో ఉంటారు అన్నట్టుగా సరదాగా మాట్లాడుకుంటున్నారు అనమాట. So present Bigg Boss house లో ఈ కాఫీ డబ్బా ఎవరు దొబ్బేశారు అన్న దాని మీద అయితే మాత్రం ప్రజెంట్ లైవ్ లో జరుగుతూ ఉంది. సో ఈ కాఫీ డబ్బా జరుగుతుంది అనమాట. సో ఈ దొంగ ఎవరు, ఈ గజ దొంగ ఎవరు, ఈ కాఫీ డబ్బా దొబ్బిన దొంగ ఎవరు కనిపెట్టే పనిలో ఉన్నారు. సో ఈ హౌస్ లో వాళ్ళందరూ కూడా. సో ఇది పంచాయతీ లోపల జరుగుతుంది.